బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. ఈ శుభదినాన గడిచిన రాత్రంతా కూడా సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ సజీవులు కాపాడి క్షేమముగా ఉంచి వేకున లేచి దేవుణ్ణి స్తుతించే భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనందరికి అనుగ్రహించాడు ప్రియులారా. అలాగే ఈ శుభదినాన దేవుడు మనకిచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి సామెతల గ్రంథం 28వ అధ్యాయం 20వ వచనాన్ని చదువుకుందాం. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సెలవు. ఎన్నో విషయాల్లో మనము పనులు చేస్తూ ఉంటాం, ఇంట్లో చేస్తూ ఉంటాం, వీధిలో చేస్తూ ఉంటాం, సంఘంలో చేస్తూ ఉంటాం, సమాజంలో చేస్తూ ఉంటాం. అది ఇంటి పని కావచ్చు, వంట పని కావచ్చు, లేక పొలం పని కావచ్చు, బిజినెస్ పని కావచ్చు, జాబ్ కావచ్చు, ఇంకా ఏదైనా కావచ్చు ప్రియులారా. అయితే వాటన్నిటిలో కూడా మనం నమ్మకత్వాన్ని కనపరుస్తూ ఉంటాం. కొన్నిసార్లు దేవుని విషయంలో కూడా మనం నమ్మకంగా ఉంటూ ఉంటాం. మన ప్రార్థనా జీవితంలోనూ, విశ్వాస జీవితంలోనూ, భక్తి జీవితంలోనూ, యథార్థమైన జీవితంలోనూ నమ్మకత్వాన్ని కనపరుస్తూ ఉంటాం. ఆ నమ్మకాన్ని బట్టి దేవుడు మెండైన దీవెనలు ఆశీర్వాదాలు ఇచ్చినట్టు గ్రంథంలో క్లియర్గా వ్రాయబడి ఉన్నది. అందుకే దేవుని నమ్ముకున్న బిడ్డలందరూ, దేవుని పేరు పెట్టబడిన వారందరూ కూడా అంతవరకు నమ్మకముగా ఉండమని దేవుడు ఆజ్ఞాపిస్తున్నారు. అంతవరకు నమ్మకముగా ఉన్నవానికి దేవుడు గొప్ప మెప్పును, కీర్తిని, జీవ కిరీటమును ఇస్తానని గ్రంథంలో క్లియర్గా దేవుడు మన నిమిత్తం వ్రాయించి ఉంచాడు. అయితే దేవుని నమ్ముకొని దేవుని యొక్క అడుగుజాడల్లో నడుస్తున్నటువంటి మనమందరం కూడా మన జీవితాల్లో ఏ ఏ పరిస్థితుల్లో ఎక్కడున్నా సరే నమ్మకత్వాన్ని కనపరిచే వారం ఉండాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. ఇక్కడ ఒక సందర్భాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. ఏంటంటే, ఒకానొక పనివాడు, ఆయన వడ్రంగి పని ప్లస్ సిమెంట్ పని రెండు పనులు చేస్తూ ఉన్నాడంట. ఆయన చాలా నమ్మకముగా దాదాపు ఒక 15-20 ఏండ్లుగా ఈ పని చేస్తూ ఉన్నాడు.
ఈ పని చేసి చేసి విసుగు చెందాడంట ఆయన. విసుగు చెందినవాడై ఒకానొక దినాన ఇక చాలు, నా పని నేను మానివేసి శుభ్రంగా నా భార్య పిల్లలతో రెస్ట్ తీసుకోవాలి, వారితో సంతోషంగా ఉండాలి అని తన హృదయంలో అనుకున్నాడు. అనుకుని ఈరోజు వెళ్ళి నా యజమానికి, అయ్యా ఇంతకాలం 15-20 ఏండ్లుగా నీ దగ్గర పని చేశాను, ఇక నా వల్ల కాదు, నేను చేయలేనని చెప్పి రావాలని ఇంటికి వెళ్ళాడంట. వెళ్ళి ఆయన యజమానునికి ఈ మాట చెప్తూ ఉన్నాడు. అయ్యా నేను పని మానివేస్తానని చెప్తే ఆ యజమాని అన్నా అంట, సరేనాయనా నిశ్చయముగా మానివేద్దువు కానీ కాకపోతే ఇంకొక పని చేసి నాకు మానివేసేయి, ఒక ఇల్లు, ఓ చక్కటి ఇల్లు, ఒక ఇల్లు మాత్రమే కట్టి ఇక నువ్వు పని మానివేద్దువు గాని అన్నాడు. అంటే ఈయన మనసులో గొనుక్కుంటూ, నేను అసలు ఇంకా పని మానివేస్తాను, నా వల్ల కాదు, నేను రెస్ట్ తీసుకోవాలనుకుంటున్నాను అంటుంటే మరలా నన్ను ఇల్లు కట్టమంటున్నాడే, తొక్కు పని చెయ్యి అంటున్నాడే అని గొనుక్కుంటూ సనుక్కుంటూ చాలా అయిష్టతతో ఇల్లు ప్రారంభించాడు. ప్రారంభించి ఆయనకు చేతి పని ఎంత చక్కగా చేయగలడో, సిమెంట్ పని కానీ, గోడ పని కానీ, లేక రాయి పని కానీ, చెక్క పని కానీ, ఐరన్ పని కానీ ఎంత చక్కగా చేయగలడో వాటన్నిటినీ పక్కన పెట్టేసి చేతగాని వాని వలె, పనిరాని వాని వలె అస్తవ్యస్తంగా చేసేస్తూ ఉన్నాంట. సనుక్కుంటూ గొనుక్కుంటూ, నా వల్ల కాదంటే మరలా ఇల్లు కట్టమంటున్నాడే అని సనుక్కుంటూ కడుతూ ఉన్నాడు. అంతా ఇల్లు ముగించేశాడు. ఎంతో పర్ఫెక్ట్గా, ఎంతో స్థిరముగా, ఎంతో జాగ్రత్తగా కట్టేటువంటి ఈయన సనుక్కుంటూ గొనుక్కుంటూ ఈ పని అస్తవ్యస్తంగా ఇల్లు ముగించేశాడు. ముగించేసి ఇక యజమాని దగ్గరికి వెళ్ళి, అయ్యా మీరు చెప్పినట్టుగా ఆ పని ముగించేశాను, ఇంటి పని అయిపోయింది, ఇంటికి తాళం కూడా వేశాను, అన్ని తాళం మీకు ఇవ్వడానికని వచ్చాను అని చెప్పాడు. అప్పుడు ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆగు అని ఆ తాళం తీసుకుని, ఒక్క నిమిషం ఆగని చెప్పి, 20 ఏండ్లుగా నేను చెప్పినట్టుగా విన్నావు, నన్ను ఎంతో భరించావు, నేను ఎన్నోసార్లు నీ మీద కోపడ్డాను, విసుక్కున్నాను, ఎన్నోసార్లు నీ పనిని బట్టి నేను నిన్ను తిట్టాను, ఎన్నో చేశాను, కానీ నువ్వు మాత్రం నాకు నమ్మకంగా పని చేశావు, అందుకై నేను నీకు ఏదైనా ఒకటి హెల్ప్ చేయాలని నా హృదయంలో డిసైడ్ అయ్యాను. ఎందుకంటే ఇక నేను పని చెయ్యను, నేను మానివేస్తానన్నావు కదా, ఇంతకాలం నా దగ్గర నువ్వు ఇంత నమ్మకంగా పని చేసినందుకై నీకు చక్కటి ఇల్లు కట్టించి ఇవ్వాలనుకున్నాను.
ఇప్పుడు నువ్వు కట్టినటువంటి ఇల్లు నీకోసమే కట్టించాను, ఈ తాళం తీసుకుని వెళ్ళు అని ఇచ్చాడంట. అప్పుడు ఈ పనివాడు అనుకుంటూ ఉన్నాడంట, అయ్యో ఈ ఇల్లు నాకని చెప్పుంటే చాలా జాగ్రత్తగా, చాలా పర్ఫెక్ట్గా, మంచి సామాగ్రితో ఇంటి పని, అలాగే ఐరన్ పని, చెక్క పని, రాయి పని, సిమెంట్ పని చాలా జాగ్రత్తగా చేసేవాడిని, నాకు తెలియకపోయినా ఇది నాకే అని తన హృదయంలో అనుకుంటూ ఉన్నాడు. అదరా బదరా అదరా బదరా అంటే చేయవలసిన దానికంటే కూడా చాలా అస్తవ్యస్తంగా పని ముగించేశాడంట. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడలమైన మనం, దేవుడు మనకు అప్పగించినటువంటి పని, అది ఇంటి పనైనా, పొలం పనైనా, ఆఫీస్ పనైనా, లేక జాబ్ అయినా, దేవుని సన్నిధిలో అప్పగించిన పనైనా, ప్రార్థనైనా, సువార్త ప్రకటించేదైనా, పరిచర్య చేయుటైనా, ఏదైనా సరే మనం నమ్మకముగా శక్తి వంచన లేకుండా చేయాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. నిజంగా ఆ కట్టబోయే ఇల్లు నాకే అని ఆయనకు తెలియదు కాబట్టి ఇష్టం వచ్చినట్టుగా చేశాడు. దేవుని సన్నిధిలో చేరిన దేవుని ప్రియబిడ్డలమైన మనం ఏదైనా దేవుడు మనకు అప్పగించింది గొప్ప భాగ్యముగా ఎంచుకొని నమ్మకముగా చేయటం వలన ఆశీర్వాదాలన్నీ మన మీదకి వస్తాయి ప్రియులారా. ఆ ఇల్లు నిజంగా చక్కగా కట్టుకొని ఉంటే ఆయనకే ఎంతో సేఫ్టీగా ఉండేది, ఎంతో ఆశీర్వాదకరంగా ఉండేది. అయితే అస్తవ్యస్తంగా కట్టినటువంటి ఇల్లు ఆయన స్వాధీనం చేసుకునే పరిస్థితి వచ్చింది ప్రియులారా. అయితే దేవుడు మనకిచ్చేటువంటి మాట ఏంటంటే, పరిశుద్ధ గ్రంథంలో లూకా సువార్త 19వ అధ్యాయం 17వ వచనం చదువుకుంటే, దేవుడు అక్కడ కొంతమందికి ఒకనికి 5 తలాంతులు, ఒకనికి 2 తలాంతులు, ఒకనికి 1 తలాంతు ఇచ్చినట్టు వ్రాయబడి ఉన్నది. 5 తలాంతులు కలిగిన వాడు మరీ 5 సంపాదించినట్టు, శక్తి వంచన లేకుండా పనిచేసినట్టు, 2 తలాంతులు కలిగిన వాడు కూడా మరీ 2 సంపాదించినట్టు, శక్తి వంచన లేకుండా పనిచేసినట్టు వ్రాయబడి ఉన్నది. అయితే సోమరి అయినటువంటి వాడు చెడ్డదాసుడై కష్టపడకుండా, శ్రమపడకుండా, ఓర్చుకోకుండా, ప్రార్థన లేకుండా, విశ్వాసం లేకుండా అస్తవ్యస్తమైన జీవితం జీవించి చెడ్డదాసుడుగా పిలువబడుతూ ఉన్నాడు. అయితే దేవుడు మనకిచ్చినటువంటి మాట ఏంటంటే, ఇక్కడ దేవుడు అంటూ ఉన్నాడు, ఆ యజమాని ఆ వ్యక్తితో అంటూ ఉన్నాడు, భలా నమ్మకమైన మంచి దాసుడా, ఈ కొంచెంలో నీవు ఇంత నమ్మకముగా ఉన్నావు, అనేకమైన వాటి మీద నిన్ను నేను నియమించబోతూ ఉన్నాను అంటున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుడు మనకు అప్పగించేటువంటి పని అది చిన్నదైనా పెద్దదైనా, అది విద్య అయినా బుద్ధి అయినా, అది ఉద్యోగమైన వ్యాపారమైనా, అది దేవుని పని అయినా పరిచర్య అయినా, ఏదైనా సరే నమ్మకముగా పనిచేయటం వలన మెండైనటువంటి ఆశీర్వాదాలు మన మీద కుమరించబడతాయి. మనం అపనమ్మకముగా పనిచేయటం వలన ఆశీర్వాదాలన్నీ మనం కోల్పోతూ ఉన్నాం. ఈ వ్యక్తి అపనమ్మకముగా ఇల్లు కట్టాడు, ఆ ఇంటిని దేవుడు ఆయనకు అప్పగించాడు. ప్రియులారా, నమ్మకముగా పనిచేయటం వలన మెండైనటువంటి, నిండైనటువంటి, శాశ్వతమైనటువంటి ఆశీర్వాదాలు మనం పొందుకుంటాం. ప్రియులారా, దేవుని విషయం కానీ, విద్యాబుద్ధుల విషయం కానీ, అలాగే ఉద్యోగ విషయం కానీ, బిజినెస్ విషయం కానీ, ఏదైనా సరే మనం కష్టపడకుండా మనము పరిపూర్ణంగా దేవుని మీద ఆధారపడి వర్క్ చేయటం వలన దేవుడు మనల్ని దీవిస్తాడు. ప్రియులారా, ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా దేవుని ఎదుట నిలబడినప్పుడు, ఒక అధికారి ఎదుట నిలబడినప్పుడు, దేవుడు మనకు అప్పగించిన దానిని బట్టి శక్తి లోపం లేకుండా పనిచేయటం వలన భలానమ్మకమైన మంచి దాసుడాన్ని మెచ్చుకునే స్థాయికి దేవుడు మనల్ని తీసుకుని వస్తాడు. ప్రియులారా, అలాగున కష్టపడాలి, రేయనక పగలనక కష్టపడే వారిని దేవుడు నిశ్చయముగా హెచ్చించటానికి దేవుడు సిద్ధముగా ఉన్నాడు. ప్రియులారా, ఇహలోకంలో జీవిస్తున్నటువంటి దేవుని ప్రజలు కష్టపడకపోతే, దేవుని ప్రజలే హార్డ్ వర్క్ చేయకపోతే, దేవుని పేరు పెట్టబడిన వారే ప్రార్థనా జీవితం లేకపోతే, దేవుని పేరు పెట్టబడిన వారే నమ్మకముగా ఉండకపోతే, లోకస్తులు లేక శరీరానుసారులు, సాతాను సంబంధులు, దేవుని ప్రేమను ఎరుగనటువంటి వారు ఇంకేం నమ్మకాన్ని కనపరుస్తారు? ప్రియులారా, ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా అంతము వరకు నమ్మకముగా ఉండాలని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడలమైన మనమందరం కూడా ఈలాగు నమ్మకమైనటువంటి భక్తి జీవితాన్ని కలిగి దేవుడు మనకు అప్పగించినటువంటి పని ఏదైనా సరే నమ్మకముగా చేసి దేవుని నుండి అధికమైనటువంటి దీవెనలు ఆశీర్వాదములు పొందుకొని వీరు ఎలాగున ఫలా నమ్మకమైన మంచి దాసుడని యజమాని చేత మెచ్చుకునేటట్టుగా వారి కార్యాలు క్రియలు కొనసాగించారు. ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా అట్టి నమ్మకాన్ని కనపరిచే వారముగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. నమ్మకమైన వారికి మెండైన దీవెనలు దేవుడు దాచి ఉంచాడు. ప్రియులారా, నమ్మకమైన వారందరిని కూడా దీవించడానికి దేవుడు సిద్ధముగా ఉన్నాడు. భక్తులు ఎట్టి నమ్మకాన్ని కనపరిచారు? అబ్రహాం దగ్గర ఎలియాజరు జీవించాడు, ఎంతో నమ్మకాన్ని కనపరిచారు. దావీదు దగ్గర మెఫీబోషెతు జీవించాడు, ఎంతో నమ్మకాన్ని కనపరిచారు. భక్తుడైనటువంటి మోషే ఎదుట యెహోషువ జీవించాడు, ఎంతో నమ్మకాన్ని కనపరిచాడు. ప్రియులారా, పేరు పెట్టబడినటువంటి భక్తుల ఎదుట ఏలియా ఎదుట ఎలీషా ప్రవక్త పనిచేశాడు, ఎంతో నమ్మకాన్ని కనపరిచాడు. ప్రియులారా, చివరికి పౌలపోస్తులు దేవుని ఎదుట నమ్మకాన్ని కనపరిచారు. ఈలాగు ఇంట బయట సంఘంలో సమాజంలో మనం నమ్మకస్తులమై మంచి సాక్ష్యము కలిగి దేవుని చేత భలా నమ్మకమైన మంచి దాసుడాని మెచ్చుకునే వారముగా మన జీవితాలు ఉండాలని ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి మనతో మాట్లాడుతున్నాడు. ప్రియులారా, ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా ఈ ఉదయకాల సమయంలో అట్టి నమ్మకాన్ని కలిగి ఇంట బయట సంఘంలో సమాజంలో దేవుని కొరకు బలమైన సాక్షులముగా నిలిచి ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికి అనుగ్రహించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగచేసిన మా తండ్రి, మీకు కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు, వందనములు చెల్లిస్తున్నాను. ఈ శుభదినాన పరిశుద్ధమైనటువంటి మీ సన్నిధిలో చేరిన మమ్మల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకుని ప్రేమించి మీరిచ్చినటువంటి పరలోకపు వర్తమానములకై స్తోత్రాలు. నిజముగా మా అందరి జీవితాల్లో ఆ తండ్రి నమ్మకమైన వారికి మెండైన దీవెనలని మీరు సెలవిచ్చారు. మీకు స్తోత్రాలు. మీ సన్నిధిలో చేరి ఈ మాటలు విన్న బిడ్డలందరూ కూడా నమ్మకమైన వారై మెండైన దీవెనలు ఆశీర్వాదములు అనుభవించినట్లు వారి జీవితాల్లో మీరు జరిగించి మహిమ పొందమని ప్రార్థిస్తూ, భక్తులు ఎలాగున భలా నమ్మకమైన మంచి దాసుడని దేవుడు మెచ్చుకునేటట్టుగా, యజమాని మెచ్చుకునేటట్టుగా, అధికారులు మెచ్చుకునేటట్టుగా వారి జీవితాన్ని ఎలాగూ కనపరిచారు, అలాగ ఈ మాటలు వినబడలందరూ కూడా మీ ఎదుట నమ్మకాన్ని కనపరిచినట్లు మహిమ కార్యం జరిగించి మీ మేలు చేత ప్రతి బిడ్డను తృప్తిపరిచి మహిమ పొందమని ప్రార్థిస్తూ, ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం సర్వసమృద్ధిగా ప్రతి బిడ్డకు అనుగ్రహించి మేలుతో తృప్తిపరచమని, దీవించమని, ఈ దినం బర్త్డేలు మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దీవెన దయచేయమని శ్రేష్టమైన శక్తి గల మీ నామానికి స్తుతులు చెల్లిస్తూ మీ బిడ్డలు మీ కృపగల హస్తములకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.